నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాల్కులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు.
నాయనా నాకై బాక ring.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble. I'm the truth. I'm the truth. I'm the truth. I'm the truth.
అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా.
ఎవరెవరెవరెవరో ఎవరో డ్యూటీ ఏడ్చారు ఇక్కడ.
నాకేదో ఏడు వినపడింది ఇక్కడి నుంచి.
నేను మాట్లాడాలి, నువ్వు వినాలి. వన్ వే ట్రాఫిక్ విను.
కాకుండా దరిద్రాలతో పోల్చుకుంటే నీది దరిద్రమే కాదు.
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. పో పిల్ల.
అమ్మా ఏందా మీ రచ్చ అర్ధరాత్రి? పోయి పడుకో.
జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
ఓయబ్బా, చిన్న పిల్లకాయని బెదిరించినట్టు బెదిరిస్తా ఉండవే. హిట్ అంటే నా సర్వీసులో చాలా చేశాను అబ్బాయో. నువ్వు వీకేదేదో వీక్కో, నేను చించేదేదో చించుకుంటా.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి? నువ్వు వెళ్ళిపో అమ్మా.